హాయ్ అండి, ఈరోజు నేను మీ ముందుకు వచ్చేసాను ఒక వెరైటీ ఐటెంని చూపించడానికి. అదేంటా అనుకుంటున్నారా? అదేనండి సోప్స్, అదే సబ్బులు. మనం చకచకా బట్టలు ఉతికేసి గబగబా అంట్లు కట్ట కడిగేసడానికి ఉపయోగిస్తాం కదండి, ఆ సబ్బుల తయారీ అయితే మీకు చూపించబోతున్నానండి వీడియోలో. ఇదిగో చూస్తున్నారు కదండి, సోప్ మొత్తం ప్రిపరేషన్ అంతా అయిపోయింది. సో ఇట్లాగా ఒక రా మెటీరియల్ అనేది వస్తుంది. దీనిని ఇక్కడ ఉన్న పని వాళ్ళు ఇలా ట్రయల్స్లోకి ఎత్తుకొని ఆ సోప్ తయారు చేసే మిషన్లో అయితే వేస్తున్నారండి. ఇదిగోండి ఇట్లా వీడియోలో చూపించిన విధంగా ఈ మిషన్ మనకి సబ్బు అనేది రెడీ చేస్తుంది అనమాట. ఒక షేప్ అనేది తీసుకొస్తుంది. ఇదిగో చూడండి, ఇప్పుడు లోపల అది మొత్తం బాగా గ్రైండ్ అయిపోతుంది, చాలా మెత్తగా అయిపోయి ఇప్పుడు అది ఒక షేప్లో మనకి గట్టిగా అచ్చుల్లాగా చేసి బయటికి రావడం అనేది జరుగుతుంది. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదండి. దీన్ని చూస్తుంటేనే ఎన్నో బట్టలు ఉతికేయాలనిపిస్తుంది నాకైతే. ఇదిగో చూడండి, మన రైల్వే ట్రాక్ లాగా వెళ్తుంది అట్లా ముందుకి. సో ఎంత సైజు కావాలంటే అంత సైజుకి అది కట్ అయిపోతుంది అన్నమాట. చూస్తున్నారు కదా, మీరైతే మీ ఇంట్లో ఏ సోప్స్ యూస్ చేస్తారో నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇప్పుడైతే దీని బ్రాండ్ ఏంటనేది నాకు కూడా తెలియదు, బట్ ఇదైతే మాత్రం సోప్ అని అయితే తెలుస్తుంది. ఇదిగోండి ఇంకొక మిషన్ ఉంది, ఇది కరెక్ట్గా కొలత ప్రకారం సబ్బుల్ని కట్ చేస్తుంది. సో ఎక్స్ట్రా కట్స్ ఏమైనా ఉంటే చిన్న చిన్న పీసెస్, ఇక్కడ ఒక లేడీ ఉన్నారు, ఆ లేడీ అటువైపు ఇటువైపు కార్నర్స్లోకి దాన్ని త్రో చేయడం జరుగుతుంది. ఎంత బాగుంది కదండి, నేనైతే ఎప్పుడూ చూడలేదు సబ్బులు తయారు చేయడం అనేది. సో ఇట్లా నాలుగు నాలుగు కింద వచ్చిన వాటిని చక్కగా వరుస పెట్టేసి ఒక ట్రైలో అయితే పెట్టేస్తున్నారండి ఈ లేడీ అయితే. నాకైతే దీన్ని చూసి ఒక చాలా మంచి ఫీలింగ్ అయితే వచ్చిందండి. ఫస్ట్ టైం చూస్తున్నాను నేను సబ్బుల తయారీ. మీరైతే ఎప్పుడైనా చూసారేమో నాకు కమెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. సో ఇదండి ఫైనల్గా సబ్బుల తయారీ వీడియో. బాగుంది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.